ఈరోజు వంకాయ బెండకాయ మా గురువు గారికి నేర్పుతాను వంట ఎలా వండాలో. నేర్చుకో, ఇన్స్టాల్ చేయకు, అర్థమైందా?
అలా అలాగేనండి.
కూర్చొని తినడం కాదు, వండు, వండి టేస్ట్గా వండించి నీకు ఎలా వండాలో ఇవాళ నేను నేర్పుతాను.
అలాగే మాస్టర్.
వరుసగా రెండు రోజులు నువ్వే వండాలి ఇంట్లో కూర. వెజ్జే, వెజ్లో నీకు నేర్పుతాను అన్నీ కూడా. ఇవాళ నీకు ఇందులో కూరలు వండడంలో మంచి మంచి టిప్స్ అన్నీ నేర్పుతాను నీకు.
ఓకేనండి.
రెడీయా?
ఓకేనండి.
ఓకే. అలా ఉల్లిపాయ తరగడం వచ్చా నీకు?
రాదండి.
నెత్తిమేట ఇలా కత్తి కత్తి కోసేస్తాను అలా నాలుగు ముక్కల కింద. నేర్చుకో. చూసా ఎలా జరిగామో వంకాయలు బెండకాయలు. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసి సరంజామా రెడీ చేసుకుని తర్వాత మనం తాలింపులు పెట్టుకుందాం. ఓకే, ఫస్ట్ ముద్ద నీకేరా శాస్త్రి.
ఓకేనండి.
ఎడగాడక ఉల్లిపాయలు కొత్త అలాగే ఉంటుంది, ఏడిసేకు. తింటున్నప్పుడు ఉంటుంది బాధ, చేస్తున్నప్పుడు ఉంటుంది, మండుద్ది.
కలుపు మంటగా ఉందిరా బాబు.
నాడు పట్టుకున్నాడు, నాడు వంటగదిలోకి. అదే జాయగలేగు పని చూడిపోద్ది.
ఐషా.
పాణి తీసుకొని అందులో కొన్ని నూనె వేయించుకొని కొంచెం మరే తాలింపులు వేయాలరా, అర్థమైందా?
ఆ, ఆ. ఆహా. ఓకేనండి.
మరి అది ఆ తాలింపులు వేగాలంటే ఏం చేయాలి ఫస్ట్?
ఆ?
తాలింపులు వేగాలంటే ఏం చేయాలి ఫస్ట్?
తాలింపు వేయాలి, నూనె వేయాలి,
తాలింపు వేసేయం, వేగాలంటే ఏం చేయాలి?
మంట పెట్టాలి.
అదే వెలిగించబే ముందు. తాలింపులు వేగుతూ ఉంటే కొంచెం పుస్ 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 అన్న తర్వాత మనం అప్పుడు ఈ సరంజామా వేసుకుందాం.
ఆ,
అందులో ఈ బాగా గోల్డ్ కలర్లో బాగా వేగిన తర్వాత అప్పుడు మనం వంకాయలు వేద్దాం.
ఓకేనండి.
చేత్తో నేను వేస్తాను, పట్టుకో, రెండు చేతుల్లో పట్టుకో.
ఆ,
ఉల్లిపాయలు బాగా దోరగా ఎగిదా గుంచిన తర్వాత అప్పుడు అందులో కొంచెం పసుపు, కారం వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత అప్పుడు వీటిని రంగరించి పైన కొంచెం వాటర్ వేసి మూత పెడదాం అన్నమాట, ఉప్పు అయినా వేసి.
ఆ, ఆ, ఆ. మూత పెట్టాలి. ఆ,
ఇప్పుడంతా రంగు కూడా మారింది కాబట్టి ఇప్పుడు అందులో మనం కొంచెం అల్లం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం వేసుకొని తర్వాత కాసేపు ఉన్న తర్వాత ఒక ఐదు నిమిషాలు వేసుకుని అక్కడ వాటర్ వేసి మూత పెట్టేద్దాం.
అవును. ఇప్పుడు ఏం చేయాలి? ఆ, అల్లం వెల్లుల్లి పేస్టు. ఓకే, అలాగే.
ఓకేనా? మరి వాళ్ళని నా డైరెక్షన్లో అన్నీ చూస్తున్నావు కదా, వరుసగా నీకు రెండు రోజులు నీకు అప్పు చెప్తాను.
అవును. ఓకేనండి.
తేడా వచ్చిందా గడ్డ గడ్డలు ఆడాల్సింది నీకు. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, కొంచెం మరిగించిన తర్వాత అందులో మనం వంకాయలు వేసుకొని కారం తగినంత కారం ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసి మూత పెట్టేద్దాం.
అవును.
ఇది పులుసు కాదు కాబట్టి లైట్గా వాటర్ వేద్దాం, పులుసు కాదు కాబట్టి ఇందులో మనం చింతపండు కూడా వేసుకోవాల్సిన పని లేదు.
ఆ,
ఓకేనా?
ఓకేనండి. వంకాయ బెండకాయ వేసారు,
తగినంత కారం వేసాం, అందులో కారం వేసాం,
కారం వేసాం, ఇంకా ఉప్పు వేయాలండి.
కొంచెం ఉప్పు వేసేసుకొని లైట్గా వాటర్ వేసాను కాబట్టి
అవును. ఇంకొక మూత పెట్టేసుకో.
కొంచెం ఉప్పు వేసేసుకొని మూత పెడేద్దాం ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్, ఒక ten minutes maximum.
Maximum ten minutes.
Ten minutes తర్వాత వచ్చి మూత వేద్దాం, బాగా ఉడుకుతూ ఉంటుంది. ఉడుకుతున్నప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసేద్దాం, ఫ్లేవర్కి హెల్త్కి చాలా మంచిది.
వేసిన తర్వాత కొంచెం మళ్ళీ మూత పెడదాం. చేపల పులుసు వాసన వచ్చేస్తుంది, ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది. ఈ అందులో కొంచెం ఈ కొత్తిమీర కూడా ఫ్లేవర్ యాడ్ అయింది కాబట్టి స్మెల్ అద్భుతం, అమోఘం. ఏమైనా ఇచ్చాను టేస్ట్ ఎలా ఉందని రెండు కాయలు అటు చేతికి ఇచ్చాను. అదే వంకాయ, బెండకాయ, ఉప్పు కారం అమోఘమా అది.
చాలా బాగుంది.
అంటే నువ్వు చేపల పులుసులో ఎలా తినవు కాబట్టి చేపల పులుసు టేస్ట్ చేయించాను మరి. సో నల భీములు అందరూ బాగా వంట ఉండేవాళ్ళు, అందరూ మగవాళ్ళే. మీరు చాలాసార్లు స్టార్ హోటల్కి వెళ్ళారు కదా, లేడీస్ స్టాఫ్ ఎవరైనా ఉన్నారు అక్కడ?
అవును.
ఇప్పుడు కూడా టాప్గా ఉండేది, ఇప్పుడు కూడా మగవాడే, గుర్తుపెట్టుకో. అలాగే మా యొక్క నలభీమ పాకం గురువుతో ఇంకా నెక్స్ట్ టైం ఆడితోనే ఓన్గా చేయించేస్తాను, నేనే హెల్ప్ చేయను. తేడా వచ్చిందా ముట్టు బయలుపోద్ది.